3 నెలల నీకు క్రాప్ ఎందుకు రాలేదు? ఎందుకు అప్పుడేం మందులు వాడినావు, ఇప్పుడేం మందు వాడతాను?
అంటే అప్పుడు మందులు వాడిన, అప్పుడు మంచి మంచి మందులే వాడిన, మన సినిమా కానీ మన నాగాస్త్ర కానీ అలాంటి పెద్ద పెద్ద మందులే వాడిన, బయోలో వాడిన, ఇటు సైంటిఫిక్గా కంపెనీ వాళ్ళే కూడా వాడిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటంటే అప్పుడు ఏంటంటే విపరీత వర్షాకాలం కాబట్టి పురుగు ఎక్కువ వస్తుంది చిక్కుడుకు. చిక్కుడు కానీ వంకాయ కూడా పెట్టినా నేను, వంకాయకు చిక్కుడుకు పురుగు ఎక్కువ వస్తుంది.
వర్షాకాలం. ఉమ్,
ఆ పురుగు ఏమంటే ఏంటంటే ఇది ఖాతా నిలుచులేదు. ఈ వర్షాకాలం ఏంటంటే ఈ పూత వస్తుంది కదా, ఈ పూతలు అనేది ఏంటంటే పురుగు ఉంటుంది.
ఉమ్.
ఈ పూతలనే ఉంటుంది పురుగు వర్షాకాలం.
పురుగు ఉంటుందా?
ఈ పూతల పురుగు ఉండి ఆ పూత వచ్చిన పూతనల్లా ఈ వర్షానికి మొత్తం పూత కూడా జాడిస్తుంది, ఆ నిలిచిన పూతను పురుగు తింటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చలికాలం, ఈ చలికాలం అనుకూలమైనది ఇది దీనికి.
ఉమ్, ఉమ్.
చలికాలం చలికి ఇది దీనికి అనుకూలమైనది.
మరి ఇప్పుడు వాతావరణం డిఫరెంట్ అయింది, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా?
దానికి ఏం పర్లేదు, ఈ మంచు పడ్డా పొగ మంచు పడ్డా దానికి దీనికి ఏం సంబంధం లేదు, మంచి హీల్డింగ్ వస్తుంది ఇప్పుడే.
ఉమ్.
ఇది చలికాలం అప్పుడు పెడితే ఇప్పుడే చలికాలమే బరాబర్ వస్తుంది దీనికి. కాయ కూడా మంచి క్వాలిటీ ఉన్నది ఇప్పుడు.
పొగ మంచుకి ఏమన్నా?
అవుతుంది కొద్దిగా ఒకట్లా ఆడాడ నల్లవాడు అవుతుంది, కానీ ఇప్పటికైతే కొద్దిగా ఇక గింత చేను ఉన్నది కాబట్టి నాకు పెద్ద ఎఫెక్ట్ అనిపించలేదు.
ఉమ్,
ఒక చెట్టుకు ఒక కాయ తొక్కినా కూడా ఒక కాయ పోయినా కూడా ఇంకా ఒకడ ఇంకొకడ సెట్ అవుతుంది, క్రాప్ సెట్ అవుతుంది.
ఉమ్.
దాంతో మనకు ఇప్పటికైతే మంచిగానే ఉన్నది. అప్పుడు
అంటే ఇప్పుడు మామూలుగా నెల చిక్కుడు పెడితే ఎన్ని రోజులు కాస్తుంది? ఈ చిక్కుడు పెడితే ఎన్ని రోజులు కాస్తుంది?
నెల చిక్కుడు అది కూడా ఉన్నది, నెల చిక్కుడు అనేది అది కూడా ఉన్నది, చిట్టు చిక్కుడు అంటారు, గింతే ఉంటుంది.
ఉమ్.
అది నెల 45 రోజులకు ఫస్ట్ క్రాప్ వస్తుంది.
చిట్టు చిక్కుడు. ఉమ్,
45 రోజులకు వస్తుంది, కానీ దాన్ని నాకు ఎక్కువ నచ్చలే అది.
ఉమ్,
ఎందుకంటే 45 రోజులకు వస్తుంది, 2-3 కటింగ్లతో అయిపోతుంది.
ఉమ్,
మళ్ళీ కాయ సైజు చిన్నగా అవడు, అది కూర్చొని కాయాలంటే 1 2 ఈ 2-3 గొల్లలే వస్తాయి దానికి అంతే.
ఉమ్.
ఈ 2-3 గొల్లలు తెంపినాక కలాస్ అయిపోతుంది, అది పొడిచిపోతుంది.
ఆ, ఒడిచిపోతుంది.
అదే ఇది అయింది అనుకో కొమ్మ కొమ్మకు ఇప్పుడు ఇక్కడ పూత అయిపోతుంది అంటేనే ఇక్కడ దగ్గర చూడు మా, ఇక్కడ పూత అయిపోతుంది అంటేనే ఇక్కడ గనే, ఈ గని అయిపోతుంది అంటేనే మళ్ళీ ఇక్కడ గని వస్తుంది, ఇక్కడ గని అయిపోతుంది అంటేనే మళ్ళీ ఇక్కడ గని వస్తుంది.
మళ్ళీ ఒకటి వస్తుంది దగ్గర. ఉమ్, ఉమ్,
అట్లా పూత పూత ఒక్కొక్క గనకు గిన్ని పూతలు వస్తాయి.
ఉమ్,
ఇగో ఇంత వస్తుంది, ఇక్కడ అయిపోయి ఇక్కడ ఇది అయిపోయిందా మళ్ళీ ఇది స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అట్లా ఇట్లా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. దానికి అట్లా కాదు, దానికి అట్లా కాదు, దానికి ఇంత ఇంత ఎత్తు సైజు పెరిగిందా 4 కొమ్మలు వస్తాయి, 4 కొమ్మలకు 4 ఇగుర్లు పెడుతుంది, పోతుంది.
ఉమ్, ఉమ్,
అది కూడా పెట్టేటోళ్ళు ఎకరాలు ఎకరాలు పెడుతారు, దాన్ని కూడా పెడతారు, అది కూడా మంచిదే.
ఉమ్.
కానీ నాకు ఇది మంచిగా అనిపించింది ఈసారి మాత్రం, నాకు ఇది మంచిగా అనిపిస్తుంది.
కానీ టేస్ట్ కూడా ఇప్పుడు ఆ చిక్కుడుకు ఈ చిక్కుడుకు బాగా తేడా ఉంటుంది టేస్ట్.
ఈ చిక్కుడు బాగా టేస్ట్ మారుతుంది. అది చెట్టు చిక్కుడు చిన్నది, అది అది ల్యాబ్లలో చేసింది కాబట్టి.
ఉమ్.
వాస్తవానికి మన పురాతనమైనది ఇది ఈ చిక్కుడు, మనకు ఈ చిక్కుడు మంచి హీల్డింగ్.
ఈ చిక్కుడు.
ఫస్ట్లో నేను నాకు మందు నేను కూడా ఇది 3 నెలలు 4 నెలలు 3 నెలలకే క్రాప్ వస్తున్నారు, 6 నెలల రాక వత్తలేదు, పీకేద్దాం, ఈ భూమి వేస్ట్ అవుతుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం పెట్టుడు. ఇంటి దగ్గర 2-3 చెట్లు పెట్టినా కానీ అది కూడా లేట్గానే వచ్చింది.
ఉమ్, ఉమ్,
పీకేద్దామని మా నాన్న అన్నాడు. నాకు కొద్దిగా కూరగాయల అనుభవం కాబట్టి నేనుండి అద్దు నాన్న పీకేయద్దు, చలికి వస్తుంది ఇది అని చెప్పేసి అంతకుముందు నేను పెట్టుండేది.
ఉమ్, ఉమ్,
అంతకుముందు పెడితే గిట్నే అప్పుడు బాగా పెట్టలే, గింతగానం పెట్టలే. అప్పుడు 2-3 చెట్లు అట్లా పెట్టుకుని చూసిన, ఎందుకంటే నాకు ఒక 5 కిలోలు 6 కిలోలు అట్లా వెళ్ళమనే పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే డైలీ తెంపినప్పుడల్లా 50-60 కిలోలు తెంపుతాను.
ఉమ్.
ఇది.
అంటే ఇప్పుడు ఇది ఎంత, ఎన్ని గుంటలు అవుతుంది అందాజ?
ఇక గుంటలు అంటే మా ఇది ఒక 5 గుంటలు అవుతుంది కావచ్చు. 5 గుంటలు అవుతుంది. నేను భూమిని అంతగానం చూడలేదు.
5 గుంటల 10 గుంటలు అవుతుందా?
5 గుంటలు అంటే ఇట్లా సార్లు ఉన్నాయి. ఇది ఒక 20 గుంటల మాడి.
ఎన్నిసార్లు పెట్టింది?
ఒక 5 సార్లు పెట్టిన, 5 సార్లు నర వీడికే పెట్టిన, ఒక సార్లు ఒక వీడికే ఉంటుంది.
5 సార్లు.
కానీ మొత్తం కప్పకపోయింది, మొత్తం కప్పకపోయింది. అసలు ఇంత దగ్గర పెట్టద్దు వాస్తవానికి. ఏంటంటే దూరం దూరం పెట్టాలి.
తీగ అనేది ఒక దాంట్లో ఒకటి పెట్టి కొద్దిగా గ్యాప్లో వెళ్ళిపోతాను.
ఒక దాంట్లో ఒకటి అయిపోయింది. మళ్ళీ మనకు పందిరి లేదు కదా, అట్టిగానే ఇట్లా వారుకొని ఉండు.
పందిరి లేదా?
కిందనే పడిపోయింది అన్న కట్టెలు కూడా అన్ననే నేను తీస్తా, వీటిని కూడా తీయాలి ఇక. ఇది అయిపోయిన తర్వాత తీస్తా.
క్రాపు ఎంత?